ఓ రానా, నువ్వు రానా, రానా, ఇడికి రానా.
మొత్తమే పడిపోయింది. చూడు, ఈ రాళ్ళంతా పెట్టి, పడిపోయిందని రాళ్ళు పెట్టి, సపోర్ట్ పెట్టి నిలబెట్టినారు. అట్లా రా.
అట్లా సైడ్కి రానా.
అట్లా రామని.
నాదేపా. నీకు నా బ్యాగ్ అడ్డం వచ్చింది బా. నువ్వు తీసే ఫోటోకి, తీసే ఫోటోకి నా బ్యాగ్ అడ్డం వచ్చింది.
సార్, 9 సంవత్సరంగా మాట్లాడుతాను.
సరే, నన్ను వాడు మాట్లాడు, ఈరోజు వచ్చేసి.
ఏం మాట్లాడతాను నేను? మీకు ఏమైనా అనుమానం ఉంటే రండి, లోపల పోతాము. మీకు ధైర్యం ఉంటే, వీడియో తీసే ధైర్యం ఉంటే తీయండి, లేకపోతే ఫోటో చాలు మాకంటే మీరు చేసుకోండి. మీకు ఏదైనా ధైర్యం ఉంటే ఇది మీకు ఏం కావాలో డీటెయిల్స్ ఇస్తాను. ఈడ కేసు వేసినారు, అది డిస్మిస్ అయిపోయింది. ఈడ ఇంకో కోర్టులో వేసినారు, అది డిస్మిస్ అయిపోయింది. హైకోర్టుకు పోయినాము, హైకోర్టులో డిస్మిస్ అయిపోయింది. వాళ్ళకు ఎట్లాంటి ఆర్డర్స్ లేవు.
మీ నంబర్ చెప్పండి.
9440078461.
78
461.
అది కూడా చెప్పండి.
నాకు వీళ్ళ వల్ల, ఈ ప్రసన్న అతని అనుచరుల వల్ల నాకు ప్రాణహాని ఉంది.
హలో.
వాళ్ళు ఇదివరకు కూడా బెదిరించి ఉంటారు. దాన్ని కూడా నేను ఎవిడెన్స్ సహా పెట్టుకుంటాను. నన్ను ప్రూవ్ చేయమంటే నేను ప్రూవ్ చేస్తాను. నా అంగడికి వచ్చి వార్న్ చేసిపోయినారు వాళ్ళు. దానివల్ల మీరు సవినయంగా అడుగుతున్నాను పోలీస్ డిపార్ట్మెంట్ని, ఎస్పీ గారిని, ప్రెస్ వాళ్ళని. నాకు ఏదైనా జరిగితే ఈ ప్రసన్న అతని అనుచరులుగా దానికి కారణం.